అందరికీ నమస్కారం. నేను మీ కుమార్ రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకున్న మీ క్లాస్ ఏంటంటే మేష లగ్నంలో కుజుడు కూర్చున్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తున్న విషయం మొత్తం కూడా మనం తెలుసుకుందాం. కుజుడు మేష లగ్నానికి ముఖ్యంగా లగ్నాధిపతి, అంటే మేషానికి అధిపతి కుజుడు కాబట్టి అదేవిధంగా అక్కడి నుంచి అష్టమ స్థానం ఎనిమిదవ స్థానానికి కూడా ఆయనే ఆధిపత్యం వహించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ కుజుడు రెండు స్థానాలకు ఆధిపత్యం వహిస్తున్నాడు, లగ్నానికి అష్టమ స్థానం. కాబట్టి ఇది అష్టాది ఆధిపత్య దోషం అనేది ఇక్కడ కొద్దిగా ఏర్పడుతుంది అనే విషయాన్ని మనం గమనిస్తూ ఉండాలి. ఇక కుజుడు ఏదైతే కుజుడు తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నప్పుడు, అంటే కుజుడు మేషానికి స్వక్షేత్రం కాబట్టి లగ్నస్థుడుగా ఉన్నాడు కాబట్టి జాతకుడు ఎక్కువ శాతం కూడా కుజుడు కండలు తిరిగినటువంటి శరీరంతో పాటు సాహసవంతమైనటువంటి నిర్ణయాలు, సాహసవంతుడుగా ఉంటూ ఉంటారు. అదేవిధంగా పరాక్రమశాలిగా ఉంటాడు, బీభత్సమైనటువంటి కోపాన్ని కలిగి ఉంటాడు, మొరటుతనాన్ని కలిగి ఉంటాడు, కఠినమైనటువంటి పనుల్ని కూడా ఆత్మ బలంతో చేయగలిగే సామర్థ్యాన్ని ఇక్కడ కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కుజుడు ఈ యొక్క జాతకులకి, మేషలగ్న జాతకులకి మేషంలో కుజుడు ఉండటం వల్ల ఎప్పుడు కూడా ముక్కు మీద కోపం తత్వాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. కానీ ఏ పని చేయాలన్నా, ఎటువంటి కఠినమైనటువంటి పని చేయాలన్నా వీరి యొక్క ఆత్మ బలం అనేది వీళ్ళకి సామర్థ్యాన్ని చేకూర్చి ఆ పనిని చేకూరుస్తూ ఉంటుంది. మనకి ఒక సామెత ఉంది, తిమ్మిని బొమ్మి చేయటం అంటారు. అంటే ఏదో రకంగా తిమ్మిని బొమ్మి చేసినా సరే ఆ కార్యంలో, ఆ యొక్క పనిలో వాళ్ళు విజయవంతులవుతారు. వీళ్ళకేంటంటే ముఖ్యంగా ఆత్మబలం అనేది ఎక్కువగా ఉంటుంది, ఆత్మబలం సంబంధించిన సామర్థ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సమాజంలో పేరు ప్రతిష్టలు మొత్తం కూడా వీళ్ళు కలిగి ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇక బలహీనుల పట్ల వీరి హృదయంలో సానుభూతి అనేది ఉంటుంది. పైకి మాత్రం ఎంత గంభీరంగా ఉంటారు, అంతా బలహీనులు. బలహీనుల పట్ల వీరి హృదయంలో ఒక సానుభూతి అనేది ఉంటుంది. పోనీ పాపం అనేటువంటి ఓడు ఎక్కువగా వీళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. కుజుడు జాతచక్ర ప్రకారంగా ఈ యొక్క చతుర్థ స్థానముని, సప్తమ స్థానముని, అష్టమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. ఏది మేషంలో కూర్చొని అక్కడి నుంచి నాలుగవ స్థానాన్ని, ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ స్థానాన్ని చూస్తాడు. దీని కారణంగా భూమి, వాహన సౌఖ్యాలు ఎక్కువగా వీళ్ళకి లభిస్తూ ఉంటాయి. ఇక ఎనిమిదవ స్థానాన్ని కూడా చూడటం వల్ల అక్కడక్కడ కొన్ని దుర్ఘటనలు కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఇక భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వీరికి ఎక్కువగా ఉంటాయి.
వీరికి వైవాహిక జీవితం అనేది ఎప్పుడు కూడా బాధించబడుతూ ఉంటుంది, సమస్యగా మారుతూ ఉంటుంది. కొన్ని కొన్ని జాతచక్రాల్లో ఆలస్య వివాహం అవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని జాతచక్రాలలో వివాహం అయిన తర్వాత వీరికి అనారోగ్య సమస్యను చూపించడం కానీ, లేదా భార్యకి అనారోగ్య సమస్య చూపించడం కానీ, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తీసుకురావడం కానీ, ఏదైనా వైవాహిక జీవితంలో కొద్దిగా లోటుపాట్లను ఇక్కడ మనకి చూపిస్తూ ఉంటాడు. ఇక మేషలగ్న జాతకులకి లగ్నంలో కుజురుండి, మేషంలో కుజురుండి, ఇక వారికి ఆ దశ వచ్చినప్పుడు, అంటే కుజ మహాదశ వచ్చినప్పుడు కుజుడు వారికి ఒకటవ స్థానానికి ఎనిమిదవ స్థానానికి ఆధిపత్యం వహిస్తారు కాబట్టి కుజ మహాదశలో వారు మంచి పేరు ప్రఖ్యాతులు పొందటం, మంచి లాభాన్ని చేకూరుస్తూ ఉంటుంది. దాంతోపాటు అష్టమ స్థానం కూడా ఆధిపత్యం వహించింది కాబట్టి మొదటి దశ మొత్తం కూడా ఎంతకాలం ఉందో ఆ దశకాలంలో ముప్పావల వంతు సంపాదించి పావలా వంతులో మళ్ళీ ఆ మొత్తం కూడా పోగొట్టుకోవడానికి కూడా అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కుజ మహాదశ తర్వాత వచ్చేటువంటి దశ రాహుదశ. రాహుదశ వాళ్ళకి అనుకూలంగా లేకపోతే కుజ మహాదశ చివరిలో వీళ్ళు బాగా నష్టపోయి రాహుదశలో అప్పులు పాలై చాలా ఇబ్బందులు ఇక్కడ క్రియేట్ చేసే అవకాశము కనిపిస్తూ ఉంటుంది. ఇది కుజుడు మేషలగ్న జాతకు లగ్నంలో ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితులు. కాబట్టి కుజుడు మేషలగ్నంలో ఉన్నప్పుడు ఆ దశ వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వివాహ జీవితం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కోపాన్ని తగ్గించుకోవాలి, మొరటుతనాన్ని తగ్గించుకోవాలి. కఠినమైనటువంటి పనులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కుజుడు గురించి. తదుపరి క్లాసులో మనం బుధుడు గురించి వివరంగా తెలుసుకుందాం. మరి మేషలగ్న జాతకుడు బుధుడు తృతీయ షష్టమాధిపతి, అది డేంజరస్ అశుభగ్రహం. మరి ఎలాంటి ఫలితాలు కలగజేస్తున్న విషయాలు మొత్తం కూడా మనము క్షుణ్ణంగా తెలుసుకుందాం. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.